హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము DAHI TADKA ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది నార్త్ ఇండియన్ డిష్ అండి. మన తెలుగువారు చేసుకునే పెరుగు పచ్చడికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి రైస్ రోటీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాయగూరలు ఏమీ లేనప్పుడు ఉత్తి పెరుగుతో మనం ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా మనకి రైస్లోకి బాగుంటుంది. దీనికోసం మనం ముందుగా గడ్డ పెరుగు తీసుకోవాలి. దాన్ని బాగా మనము స్పూన్తో కానీ విస్కర్తో కానీ కలుపుకోవాలి. గడ్డలు లేకుండా స్మూత్గా అయ్యే వరకు కలుపుకోవాలి. తర్వాత మనము చిన్న రోకలు తీసుకొని ఒక గుప్పెడు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇది పచ్చి కారం అండి, మంచి కలరు రెడ్గా ఉంటుంది, బాగుంటుంది కలరు. తర్వాత ఈ రెండింటిని బాగా మనము మెత్తగా పేస్ట్లా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత four to five tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా తరుగుకున్నవి వేసుకోవాలి. దీంట్లోకి ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు మనకి జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో జీలకర్ర పొడి తప్పకుండా వేయాలి. తర్వాత మనము కొంచెం ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా కలుపు పెట్టుకున్న పెరుగును కూడా వేసుకోవాలి. మనం స్టవ్ బంద్ చేసి పెరుగు వేసుకోవాలి. పెరుగుని ఈ విధంగా బాగా కలుపుకుంటే మనకి మొత్తం మసాలా అంతా బాగా కలుస్తుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర తప్పకుండా వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే DAHI TADKA రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలాగే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని వెళ్ళండి. Thank you for watching.
Audio Jungle.